అందరికీ నమస్కారం అండి. ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదున మీ అందరికీ కూడా తెలియజేయాల్సినటువంటి విషయం ఒకటి ఉన్నది. ఇరవై ఆరవ తారీఖు బుధవారము మహాశివరాత్రి పర్వదిన సమయము. మహాశివరాత్రి అంటే మనందరికీ కూడా గుర్తొచ్చేది ఏమిటి? మీకు, నాకు, భక్తులందరికీ, ప్రజలందరికీ, దేశమంతటా కూడా గుర్తొచ్చేది ఏమిటండి? మొట్టమొదటిగా జాగారము, తర్వాత శివాలయము, అభిషేకాలు, భగవంతుడి యొక్క కళ్యాణము, ఇవన్నీ కూడా మనందరికీ కూడా గుర్తొచ్చేటువంటి విషయాలు. అదే విధముగా మనందరికీ కూడా గుర్తొచ్చేటువంటి విషయాల్లో మరొకటి ఉంది. పూర్వం నుంచి మా తాతలు, మీ తాతలు చిన్నతనం నుంచి కూడా గుర్తొచ్చేటువంటి ఒక ఆచారం ఏమిటంటే మైల తప్పలు, పూల తప్పలు అని చెప్పి చాలామంది చేసుకుంటూ ఉంటారు. దీని గురించి నేను సపరేట్గా మీకు వీడియో చేస్తాను. అయితే ఈ యొక్క శివరాత్రి పర్వదిన సమయమున మనం ఏమి చేస్తే మనకు ఐశ్వర్యం కలుగుతుంది, మనం ఏమి చేస్తే మనకు ఉన్నటువంటి కష్టాలు తీరతాయి అనేటువంటి విషయానికి వస్తే, శివరాత్రి పర్వదిన సమయమున నా ఒపీనియన్, నా యొక్క సొంతంగా ఉండేటువంటి ఆలోచన, నేను చేసుకునేటువంటి పద్ధతి ఏమిటంటే, లింగోద్భవ కాలములో మన యొక్క ఇంట్లోనే సాధ్యమైనటువంటి వారు మహాలింగార్చన ఏకవింశతి ద్రవ్యములతో చేసుకోవచ్చు, లేదు పంచామృతాలతో చేసుకోవచ్చు, లేదు ఇలా కూడా కుదరలేదు చక్కగా స్వామివారికి ఒక చెంబుడు నీళ్లు పోయొచ్చు. సాధ్యం లేనటువంటి వారు మట్టి శివలింగాన్ని తీసుకుని దానికైనా చేయొచ్చు. ఇవేవి కూడా సాధ్యపడలేదా, మన ఇంట్లోనే స్ఫటికలింగము, రాతి శివలింగం కానీ, లేకపోతే ఏదో ఒకటి శంకరుడి పార్వతీ పరమేశ్వరుడి సాలగ్రామం కానీ ఏదో ఒకటి ఉంటాయి, ఉంటూ ఉంటాయి కదా, వాటికైనా సరే పన్నెండు గంటల సమయంలో చక్కగా స్వామివారికి అభిషేకాది కార్యక్రమాన్ని మన ఇంట్లోనే మనమే సొంతముగా అభిషేకం ఎలా చేసుకోవాలి అంటే ఓం నమః శివాయ అనేటువంటి మంత్రముతో, పంచాక్షరి మహామంత్రముతో అభిషేకం చేసుకోవచ్చు. లేదా మనకు తెలిసినటువంటి ఒక బ్రాహ్మణ్ణి మన యొక్క ఇంటికి రమ్మని మనం వారి చేత నాకు నమకము, చమకము, మహాన్యాసము అనేటువంటి ప్రక్రియతో పంచసూక్తములు చెప్పుకొని అభిషేకాది కార్యక్రమాలని నిర్వహించుకోవచ్చు. ఇలా నా యొక్క సొంత ఒపీనియన్. దేవాలయానికి వెళ్ళి దేవాలయములో ఇబ్బంది పడి వాళ్ళ చేత వీళ్ళ చేత ఇబ్బందులు పడుకుంటూ అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడానికంటే మన ఇంట్లో మనమే స్వచ్ఛమైనటువంటి మనసుతో మనము చక్కగా స్వామివారికి అభిషేకం చేసుకోవటం అనేది my opinion. అలాగే మీరు కూడా మీ యొక్క ఇంట్లోనే దేవాలయానికి వెళ్ళడం తప్పు అని చెప్పను. మహాశివరాత్రి అనగానే అందరూ కూడా ఉపవాసం చేస్తూ ఉంటారు. ఉపవాసం అంటే ఏమిటండి అంటే, నేను మంచినీళ్ళు తాగనండి, గురువుగారు మేము ఉపవాసం ఉంటున్నాము, మేము తీర్థం తీసుకోమండి అంటూ ఉంటారు. కానీ ఉపవాసం అంటే అర్థం ఏమిటంటే, నాకు తెలిసినంత వరకు భగవంతుడి యొక్క నామస్మరణ చేయటమే ఉపవాసం. ఆ రోజు ఎటువంటి చెడు బుద్ధి ఆలోచనలు, ఎటువంటి దుర్బుద్ధి కలగకుండా ఆ యొక్క ఇరవై నాలుగు గంటల వ్యవధి కాలం ఏదైతే ఉందో ఆ యొక్క వ్యవధి కాలంలో మనము భగవన్ నామస్మరణ చేసుకోవాలి. అంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ మనకి వీలైనన్ని సార్లు మహాశివరాత్రి నాడు ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మహామంత్రాన్ని జపము చేస్తే ఒకసారి చేస్తే వెయ్యి సార్లు చేసినటువంటి ఫలితం వస్తుంది. అందరూ కూడా గుర్తుంచుకోవాలి. అందరూ కూడా ఏమనుకుంటారంటే, మహాశివరాత్రి రోజు నేను జాగారం చేశానండి, ఉపవాసం ఉన్నానండి, లేకపోతే నేను స్వామివారికి అభిషేకం చేసుకున్నానండి అంటాడు. కానీ చేసుకునేటువంటి పది నిమిషాలు మాత్రం ఎవరిని కూడా ఏమీ మాట్లాడు, అయిపోయిన తర్వాత వాడంతా వీడంతా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాడు. అలాంటివేవి కూడా నువ్వు లేకుండా చక్కగా మహాశివరాత్రి రోజు నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః అని మహాన్యాసంలో మొదటి శ్లోకం. అదేవిధముగా మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః అనేది రెండవ శ్లోకం. శవం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శవమేకం పరం వందే శికారాయ నమో నమః. వాహనం వృషభోయస్య వాసుకీ కంఠభూషణం వామే శక్తి ధరం వందే వకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం యల్లింగం పూజయేత్ నిత్యం యకారాయ నమో నమః. చూసారా అండి, ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మహామంత్రానికి మహాన్యాసంలో ఐదు శ్లోకాలు ఇచ్చారు. అలాగే శివపంచాక్షరి స్తోత్రములో కూడా ఐదు శ్లోకాలు ఉంటాయి. ఈ ప ఈ ఐదు శ్లోకాలు కానీ అవైదు శ్లోకాలు కానీ శివరాత్రి నాడు స్మరణ చేయటం వల్ల చాలా విశేషమైనటువంటి ఫలితం అయితే వస్తుంది. సరే, ఇక మాట్లాడుతూ పోతే చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ కాదు మనకు తెలియాల్సినవి. అందుచేత నేను శివరాత్రికి ఒకరోజు ముందే మీ అందరికీ కూడా తెలియచేసేది ఏమిటంటే, భక్తులంతా కూడా చక్కగా ఉదయాన్నే లేచి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని మీ యొక్క గృహమునకు వచ్చి మీరు ఏ విధంగా ప్రతి సంవత్సరం అయితే ఉపవాసాది కార్యక్రమాలు చేసుకుంటారో, అభిషేకాలు చేసుకుంటారో అవన్నీ కూడా చేసుకుంటూ నేను చెప్పినటువంటి విధానాన్ని కూడా మీరు పాటించండి. ఏమిటండి? వీలైనన్ని సార్లు శివపంచాక్షరి మహామంత్ర జపాన్ని స్మరణ చెయ్యండి. ఆనాడు ఒకసారి స్మరణ చేస్తే పదిసార్లు చేసినటువంటి ఫలితం వస్తుంది. అంటే పదిసార్లు చదివితే వెయ్యి మార్లు ఫలితం వస్తుంది, ఒకటికి మూడింతల ఫలితం వస్తుంది. అందుచేత ఆ రోజు కుదిరితే అన్నదానం చేయండి, అన్నప్రసాదాన్ని పది మందికి పెడుతూ ఉండండి. భగవంతుడు కైలాసాన్ని విడిచిపెట్టి భూలోకంలో మానవుడి యొక్క రూపంలో తిరుగుతూ ఉంటాడు. ఈ రోజు నా భక్తులు నా యందు ఏమి చేస్తున్నారు అని పరీక్షించడానికి భగవంతుడు నా మన యందు మన పక్కనే ఉంటూ ఉంటాడు ఈ యొక్క స్వామివారు. ఇక్కడికి ఈ యొక్క వీడియోని నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ శుభోదయం. ఈరోజు ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదున మీ అందరికీ కూడా నేను తెలియజేయడం జరిగింది. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. సెలవు.